జగన్ అధికారంలోకొచ్చాక రాజధాని నిర్మాణాన్ని నిలిపివేయడమే కాకుండా అక్కడి ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల కల్పనను పక్కనబెట్టారు. గ్రామాల్లో సరైన రహదారులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకోలేదు. అమరావతిపై కక్షతో అక్కడి ప్రజల్ని జగన్ సర్కార్ విస్మరించింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రాజధాని గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. రాజధాని నిర్మాణ పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. ముందుగా సీఆర్డీఏ కార్యాలయం నిర్మాణం పూర్తి చేయాలని సంకల్పించారు. ఆ వెంటనే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్తో పాటు ఐఏఎస్ అధికారుల భవనాలు, ఉద్యోగుల నివాస సముదాయాల పనులు పూర్తి చేయడానికి టెండర్లు పిలవనున్నారు. రాజధాని నిర్మాణ పనులకు ఇటీవల బడ్జెట్లో మూడు వేల కోట్లు కేటాయించారు. పెండింగ్ నిర్మాణాలు పూర్తి చేయడంతో పాటు అమరావతిలో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యమిస్తున్నారు. సీడ్ యాక్సెస్ రహదారికి అనుబంధంగా ముప్పై రెండు రహదారులు ఉన్నాయి. అవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయాయి. అలాగే రాజధాని ప్రాంతంలో విట్, ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీలు, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్ఐడి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. వీటికి చేరుకునేందుకు సరైన రహదారులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. సమస్యను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్థలకు వెళ్లే రోడ్ల పనుల్ని ప్రారంభించింది. అలాగే కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలకు రాజధానిలో భూములు కేటాయించారు. వాటి నిర్మాణాలు ప్రారంభం కావాలంటే అక్కడకు చేరుకునే రహదారులు పూర్తి చేయాలి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం, సీఆర్డీఏ యంత్రాంగం వీటిపై దృష్టి సారించాయి. నిర్మాణాలకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే మొదలయ్యాయి. జనవరి నుంచి అన్ని పనులు పూర్తి స్థాయిలో ఊపందుకోనున్నాయి. కూటమి ప్రభుత్వం రాజధానిలో చేపడుతున్న పనులపై రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయటం, అలాగే మంచినీటి వసతి కూడా ఒక సంవత్సరం లోపే ఈ గ్రామాలకు కూడా మంచినీటి వసతి కల్పిస్తాం, మంచి స్వచ్ఛమైన మినరల్ వాటర్ని అందించబోతున్నామని కమిషనర్ గారు మాకు తెలియజేయడం జరిగింది.
ఎక్కడికక్కడ పనులు ప్రారంభించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సంస్థల యొక్క స్థలాలు కేటాయించినటువంటి వాళ్ళు కూడా వచ్చి ఆ ఆ ప్రాంతాలన్నీ కూడా చూసుకొని శంకుస్థాపన చేసుకోవటం, ఇవన్నీ కూడా జరగటం అమరావతి రైతులుగా, దళితులుగా మేమందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. మేము ఏదైతే అమరావతి కోసం పోరాడామో, అమరావతి కావాలి, కలల రాజధాని కావాలని మేము పోరాడామో, ఆ మా యొక్క కల నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం నెరవేరబోతున్నందుకు మేము అందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
ఎక్కడైతే ఆగిన కన్స్ట్రక్షన్ వర్క్ అక్కడ నుంచి మళ్ళీ వర్క్ జరిగేటటువంటి కార్యక్రమం ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి సైట్లో కూడా జరుగుతూ ఉంది. అమరావతిలో నవనగరాల్లో అన్ని చోట్ల కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా చూస్తూ ఉంటే రైతులుగా, స్థానికులుగా మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాం.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపైన ప్రభుత్వం దృష్టి సారించింది. దీనికోసం పదకొండు గ్రామాల్లో సీఆర్డీఏ కార్యాలయాల్ని ఏర్పాటు చేసింది. రాజధాని భూ సమీకరణ సమయంలో ఉన్న సీఆర్డీఏ కార్యాలయాల్ని జగన్ ప్రభుత్వం తీసివేసింది. తుళ్లూరులో సీఆర్డీఏ కార్యాలయం ఉన్నప్పటికీ అక్కడ రైతుల్ని పట్టించుకునేవారు కాదు. కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామాల్లో సీఆర్డీఏ కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. అమరావతికి భూములు ఇచ్చిన రైతులకు కౌలు సకాలంలో అందిస్తున్నారు. కౌలుకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే స్థానిక సీఆర్డీఏ కార్యాలయంలో సంప్రదిస్తున్నారు. రైతులకు ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లను విక్రయించుకోవాలంటే రిజిస్ట్రేషన్లు కూడా వీటిలో జరిగేలా ఏర్పాట్లు చేశారు. తద్వారా రైతులకు మంచి సౌలభ్యం కల్పించినట్లయింది.
శుభపరిణామం. మాకు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కూడా ఇక్కడే పెట్టారు. తహసీల్దార్ సారు ఇన్ఛార్జిగా ఉన్నారు సబ్ రిజిస్ట్రార్ గారికి.
రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రిటర్నబుల్ ప్లాట్స్ కానీ, కమర్షియల్ కమర్షియల్ కానీ, రెసిడెన్స్ కానీ మేము ఇక్కడే చేసేస్తాము. మేము ఇక్కడే పొద్దున్న టెన్ టు ఫైవ్ దాకా ఇక్కడే ఉంటాము. వాళ్ళ ప్లాట్లు ఏదైనా సమాచారం ఉంటే చెప్తున్నాము, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా అడ్రస్ చేస్తున్నాము.
amaravati నిర్మాణ పనులు మొదలైతే ఈ ప్రాంతంలో ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకుంటాయి. రాజధానిలో పనిచేసే ఉద్యోగులు ఇక్కడే నివాసముంటారు. అలాగే నిర్మాణ పనుల కోసం ఇతర ప్రాంతాల నుంచి కార్మికులు వస్తారు. తద్వారా స్థానికులకు వ్యాపార అవకాశాలు, ఉపాధి మార్గాలు పెరుగుతాయి. రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో రాజధాని ప్రాంతంలో ఎలాంటి సందడి ఉండేదో అలాంటి వాతావరణం మళ్లీ కనిపిస్తుంది. పెండింగ్ పనులు పూర్తి చేయడంతో పాటు మౌలిక వసతులు కల్పిస్తే అమరావతిలో పెట్టుబడులు రావడానికి మార్గం సుగమమవుతుంది.
తుళ్ళూరు నుంచి హైకోర్టుకు వచ్చే మార్గం కానీ, అలాగే వెలగపూడి నుంచి ఈ విద్యా సంస్థలకు వచ్చేటువంటి రహదారులను కూడా త్వరలోనే అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. తద్వారా రాజధాని ప్రాంతంలో రాకపోకలు సులువుగా ఉండే విధంగా కూడా అన్ని రకాల చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి ఆ మౌలిక వసతుల అభివృద్ధి సంబంధించి కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా సిఆర్డీఏ అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ అలీతో పునఃచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, amaravati.